శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512. అందరికీ నమస్కారం అండి. రేపు అనగా సెప్టెంబర్ 18 బుధవారం రోజున పాక్షిక చంద్రగ్రహణం రాబోతోంది. ఈ చంద్రగ్రహణం పౌర్ణమితో కలిసి రావడం చాలా విశేషమని పండితులు చెప్తున్నారు. ఉదయం 7:42 నుంచి మధ్యాహ్నం 12:32 వరకు ఈ చంద్రగ్రహణం అనేది ఉండబోతోంది. దాదాపు 1 గంట వరకు కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. ఈ గ్రహణం ఉదయం సంభవిస్తుంది కాబట్టి గ్రహణ ప్రభావం అలాగే నియమాలు మనకి వర్తించవు. అలాగే చంద్రగ్రహణ ప్రభావం గ్రహాలపై ఖచ్చితంగా ఉంటుంది. అయితే మారుతున్నటువంటి గ్రహస్థితి పరంగా చంద్రగ్రహణం తర్వాత Tularashi వారు ఎటువంటి ఫలితాలని పొందబోతున్నారు, వీరి జీవితం ఎటువంటి మలుపులు తీసుకుంటుంది, ఏ అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందబోతున్నారు అనే పూర్తి వివరాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tularashi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు Tularashi కి చెందినవారు అవుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి మనస్తత్వాన్ని చూసుకున్నట్లయితే గనుక ఈ రాశివారు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. స్నేహితులను ఎప్పటికీ వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. జీవితంలో స్నేహితులను ఎప్పుడూ వదిలిపెట్టరు. నటించే వారిని సాధ్యమైనంత వరకు దూరం పెట్టే ప్రయత్నం వీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అబద్ధం చెప్పేవారన్నా మోసం చేసేవారన్నా వీరికి అస్సలు నచ్చరు. ఈ రాశి వారికి సహనం, ఓపిక అనేది చాలా ఎక్కువ. కష్టపడి శ్రమించి తన పనులను పూర్తి చేసుకొని ఫలితం కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తూ ఉంటారు. వీరికి తొందరగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. వీరు వివిధ పనులు ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటూ ఉంటారు. బయటి వ్యక్తులకి కఠినంగా కనిపిస్తారు, కానీ నిజానికి వీరు చాలా సున్నితమైన మనస్కులు. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా మారిపోతూ ఉంటారు. అయితే కోపం కారణంగా చిన్న చిన్న విషయాలకి కోపం ప్రదర్శించి అనేక రకాల సమస్యలను వీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క రాశివారు కోపాన్ని అణగదొక్కుంటే జీవితంలో ఎన్నో సమస్యలకి వీరికి పరిష్కారం దొరుకుతుంది. ఇక మీ జీవితంలో మరిన్ని లాభాలు పొందేందుకు కూడా అవకాశం ఉంటుంది. మంచిగా ఉండేవారికి ఈ రాశివారు తొందరగా దగ్గరైపోతూ ఉంటారు. చెడు వ్యక్తిత్వం కలవారిని ఎప్పటికీ వీరు దగ్గరికి రానివ్వరు. వీరి యొక్క మనస్తత్వం చూడడానికి కొన్నిసార్లు వింతగా అనిపిస్తూ ఉంటుంది. గాఢంగా ప్రేమించే వ్యక్తిని కూడా ఒక్క నిమిషంలో ద్వేషిస్తూ ఉంటారు. ఒక్కో విషయంలో చాలా మొండిపట్టుగా ఉంటారు.
అలాగే వీరు నిజాయితీ పరులు కాబట్టి నిజాయితీ కూడా వీరికి చాలా విపరీతంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు మీ యొక్క జీవితంలో అనేక సమస్యలు మీరు ఎదుర్కొనే ఉన్నారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా మీరు చూశారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క శత్రువుల నుంచి అంటే శత్రువుల సంఖ్య కూడా అధికమైపోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎదుటి వ్యక్తులతో ఎంత సున్నితంగా అయితే అంటే ప్రేమగా ఉన్నప్పటికీ వారు మీతో శత్రుత్వాన్ని మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. అటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టడమే ఉత్తమం. లేదంటే మాత్రం మీ జీవితంలో అనేక రకాల సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఆర్థిక సమస్య అనేది ఎప్పుడు మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే చీటికి మటికి ఈ రాశివారు ఆర్థిక సమస్యలకి గురవుతూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అధికంగా శ్రమించాల్సిన పరిస్థితులు కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే చంద్రగ్రహణం తర్వాత ఈ రాశి వారికి జీవితంలో అనుకూలమైన సమయం రాబోతోంది. అంటే మీ యొక్క జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే అంటే గ్రహణం తర్వాత మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన అంశాలలో మీకు అనుపయోగమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మొండి బాకీలు వసూలవుతాయి. అంటే ఇంతకుముందు డబ్బుల విషయంలో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులే ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి ఆ డబ్బులు అనేవి తిరిగి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్థిరాస్తుల విషయంలో కూడా మీకు మేలు జరుగుతుంది. ఇంతకుముందు మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల రేటు పెరగడం వల్ల మీకు అధిక లాభాలు అనేవి రావడం జరుగుతుంది. చంద్రగ్రహణం తర్వాత వ్యాపారస్తులకి మాత్రం చాలా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారాలకి పెట్టుబడులకి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకునేవారు ఈ సమయంలో మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అనుభవం ఉన్న భాగస్వాములనే మీరు ఎన్నిక చేసుకొని మీ వ్యాపారం కొనసాగించండి. ముఖ్యంగా పై అధికారులతో మాట్లాడేటప్పుడు దురుసుగా ప్రవర్తించడం మంచిది కాదు. పై అధికారులకి లోబడి ఉండడం మంచిది. మీ యొక్క కఠినమైనటువంటి ప్రవర్తన కారణంగా వారితో గొడవలు తలెత్తే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు సున్నితమైన మనస్కులు అయినప్పటికీ కూడా కోపం అధికంగా ఉండడం వల్ల ఇటువంటి సమస్యల్ని మీరు కొని తెచ్చుకుంటారు. ఈ అంశంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి చెందిన మగవారికి పరాయి స్త్రీ వల్ల భేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరాయి స్త్రీ వల్ల మీరు నిందలు మోసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి పరిచయం మీకు ఏర్పడుతుంది. అప్పుడు మీ జీవితంలో కీలకమైన మార్పు తిరగబోతుంది. అతని వల్ల మీ జీవితంలో కీలకమైన మార్పులు జరుగుతాయి. ఈ విధంగా ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశికి చెందిన గృహిణులకు మీ కుటుంబ సభ్యుల వల్ల కొంత మానసిక వేదన గురయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీకు విభేదాలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ మానసిక ప్రశాంతతను కోల్పోతారు. అలాగే ఎవరైనా నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది.
ఇక నుంచి మీ వ్యాపారానికి అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. అలాగే ఆన్లైన్ వ్యాపారులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు బాధించవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు శివారాధన చేయండి. అలాగే సోమవారం రోజున ఈ కష్టాలు, మనస్పర్ధలు మనస్ఫూర్తిగా శివునికి చెప్పుకొని శివుని దగ్గర నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శివస్తోత్ర పారాయణం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే నవగ్రహాలు శని విగ్రహం వద్ద దీపారాధన చేసి శని స్తోత్రం పాటించండి. శని భగవానుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మీ కష్టాలన్నీ చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల శని భగవానుడి యొక్క ఆశీర్వాదం మీపై ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, గ్రహణం తర్వాత మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా Tularashi వారికి ఎటువంటి పరిణామాలు ఏర్పడబోతున్నాయి, అలాగే ఈ సమయంలో మీరు ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి, ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించాల్సిన పరిహారాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో Tularashi వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వీడియోని వారికి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.